ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రైల్లో ప్రయాణించేటువంటి వ్యక్తులకు కేంద్రం అదిరిపోయే గుడ్ న్యూస్ అండి. లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియో చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. వీడియో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. IRCTC ద్వారా టికెట్ బుక్ చేసుకునే వారికి ఇప్పుడు టికెట్ ధరలో 50% వరకు డిస్కౌంట్ అయితే పొందవచ్చు అనమాట. అంటే 50% అనేది భారీగా రాయితీ ఉంటుంది. IRCTC తన కస్టమర్ల కోసం ఎన్నో రాయితీలను ప్రకటిస్తూ ఉంటుంది. అయితే ఈ ప్రత్యేకమైన ఆఫర్ ఎవరికి వర్తిస్తుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందామంటే, అందరికీ వస్తుందా లేదంటే కొంతమందికి? రెగ్యులర్గా రైల్వేలో అంటే రైల్లో ప్రయాణించేటువంటి వారికి IRCTCలో అనేక సదుపాయాలు అయితే కల్పిస్తూ ఉంటుంది. కొన్ని ప్రత్యేక మార్గాల్లో ప్రయాణించే వారికి టికెట్ ధరలు అయితే తగ్గింపు కూడా అందిస్తుంది. IRCTCలో శుభ్ యాత్ర, భారత్ దర్శన్ వంటి పథకాలు కూడా ఉన్నాయి. ఇవి దేశంలో వివిధ ప్రాంతాలను చూడాలనుకునే వారికి ఉపయోగకరంగా ఉంటుంది. ఇక ఇలాంటివి అనేక పథకాలు IRCTCలో అందిస్తూ వీటిని బుక్ చేసుకునే వారికి ప్రత్యేక రాయితీలు కూడా ఇస్తుంది. పండుగలు, వేసవి సెలవులు, ఇతర సెలవుల నేపథ్యంలో తక్కువ ధరకే టికెట్స్ అయితే విక్రయిస్తుంది. అవి 10%, 20% ఉంటాయి. అయితే ఇప్పుడు IRCTCలో 50% రాయితీతో టికెట్లు అయితే అందిస్తుందన్నమాట. అది ఎవరికి ఇప్పుడు అనేది తెలుసుకుందామన్నమాట. IRCTC విద్యార్థుల కోసం ప్రత్యేక రాయితీ టికెట్లను అందిస్తుంది. దేశవ్యాప్తంగా ఏ మార్గంలో అయినటువంటి బేసిక్ టికెట్ ఛార్జీలపైన విద్యార్థులకు ఏకంగా 10 నుంచి 50% రాయితీని అయితే అందిస్తుంది. అయితే టికెట్ బుక్ చేసేటప్పుడు విద్యార్థులకు తప్పకుండా తమ గుర్తింపు కార్డును అయితే చూపించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక IRCTC అందిస్తున్నటువంటి 50% రాయితీని విద్యార్థులకు పొందాలంటే వారికి కొన్ని అర్హతలు కూడా ఉండాలి. అవేంటంటే విద్యార్థుల వయసు ఖచ్చితంగా 12 సంవత్సరాల నుండి 20 సంవత్సరాల మధ్య ఉండాలి. రాయితీ టికెట్ పొందడానికి టికెట్ బుక్ చేసుకునేటప్పుడు వారికి గుర్తింపు కార్డు అనేది చూపించాలి. ఇది కూడా చదవండి. తక్కువ ఖర్చుతో వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది హనీమూన్. అంటే IRCTC విద్యార్థులకు కూడా కాకుండా ఇతర ప్రయాణికులకు ప్రత్యేకమైన పథకాలు కూడా అందిస్తుంది. ఇవి మంచి డిస్కౌంట్తో లభిస్తాయి. అంతేకాకుండా రివార్డ్ పాయింట్లు, క్యాష్ బ్యాక్, ఉచిత ప్రయోజనం సౌకర్యం కూడా వంటివి ఆఫర్లు కూడా లభిస్తాయి. ఈ డిస్కౌంట్లో ఆఫర్లు ప్రయాణ బోగీలు అదేవిధంగా క్లాసు బట్టి అయితే మారుతూ ఉంటాయి అన్నమాట.